Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసింది. ఏంటి ఆ వీడియో అనుకుంటున్నారా? మంచి మాట అండి. ఏంటి ఆ మంచి మాట చూసేద్దామా? అపాయాలు అయ్యేలా సంపాదించకండి, అప్పులయ్యేలా ఖర్చు పెట్టకండి, అజీర్ణమయ్యేలా తినకండి, మనస్పర్ధలు వచ్చేలా మాట్లాడకండి, ఆలస్యమయ్యేలా నడవకండి, అర్థం చేసుకోకుండా అవమానించకండి, అదే నా లోకం అనుకోకుండా ప్రపంచాన్ని చూడండి, ద్వేషాన్ని వదిలేయండి, ప్రేమను ఆహ్వానించండి. చూశారు కదా, చాలా మంచి quotation అండి. మీకు ఈ quotation ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాయండి. ఇలాంటి మంచి మాటలు కావాలి అంటే గనక మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడా లేదండి సబ్స్క్రైబ్, మన వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంకెందుకు late, subscribe, like, share, comment చేయండి. ఇవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి హ్యాపీగా చేసేసేయండి. మీరు పర్సనల్గా నాకు quotation పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, Vijaya Multi cuisine అనే insta ID ఉంటుంది, vijayarani k అని ఉంటుంది. అక్కడ ఎక్కడైనా సరే మీరు కొటేషన్స్ పంపిస్తే నేను అవి కూడా చేయటానికి ట్రై చేస్తాను. ఓకేనా? మరొక మంచి quotation తో మీ ముందుకు వచ్చేస్తుంది మీ అమ్మాయి. అప్పటిదాని అవుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.